జై మాదిగా. జస్టిస్ డివై చంద్రచూడ్ గారి యొక్క నేతృత్వంలో ఏడుగురు సభ్యుల ధర్మాసనంతో కూడినటువంటి బెంచ్ ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలనేటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు మరి సుప్రీంకోర్టులోనే కాకుండా రాష్ట్రాలకు ఆ యొక్క వర్గీకరణను ఏబిసిడీలుగా తీర్చిదిద్దుకునే అవకాశం రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు యావత్ భారతదేశంలో మొత్తం మాదిగ సమాజం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నది. మరి యొక్క జస్టిస్ డివై చంద్రచూడ్ యొక్క కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏదైతే 30 సంవత్సరాల కల ఎస్సీలలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో మేము గత 30 సంవత్సరాల నుంచి MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగన్న గారి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఇంతటి పోరాటంలో భాగంగా నవంబర్ 11వ తేదీన భారతదేశ ప్రధానమంత్రి మాదిగల విశ్వరూప మహాసభకు రావడం మరియు అక్కడ నేనున్నాను మీకు అండగా అని చెప్పడం, హామీ ఇచ్చి ఆ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క చొరవతోనే ఈరోజు ఇంత తొందరగా మాకు వర్గీకరణ రావడం, మేము మాదిగ సమాజం అంతా ప్రధానమంత్రికి మేము రుణపడి ఉన్నాం, ఆయనకు పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎప్పుడైతే సుప్రీంకోర్టు రాష్ట్రాలకే అధికారం ఇచ్చిందో, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో తన సహచర మంత్రులతో కలిసి ఈ యొక్క వర్గీకరణ చేయడానికి భారతదేశంలో ముందు మేమే ఉన్నాం, మేము ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మేమే ముందు వర్గీకరణ చేసి తీరుతామని చెప్పడం మా యొక్క జాతి గర్వించదగ్గ విషయం. కాబట్టి ఆ యొక్క రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క 30 సంవత్సరాల MRPS పోరాటం అలుపెరగని విధంగా 30 సంవత్సరాలు చేస్తూ ఉన్నాం. దీనికి సమాజంలోని అందరూ పెద్దలు సహకారం ఉన్నది. మరియు మా యొక్క MRPS ఉద్యమంలో కొంతమంది అమరులైనారు. వారి త్యాగాల ఫలితంగానే మా యొక్క ఈ ఫలితం వచ్చింది. కాబట్టి మేము ఈ యొక్క విజయాన్ని మా అమరవీరులకు మరియు ప్రజాస్వామికవాదులకు అంకితం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.